ఏమన్నా ఒక్కొని కొడితే నలుగురు ముసుగులు వేసుకొని వస్తుర్రు.
ఏరా, ఒకడికి సర్వీసింగ్ చేశాం, సరిపోలేదా? మళ్ళీ వచ్చారు.
వీడిని సర్వీసింగ్ చేసినందుకే మిమ్మల్ని ఫ్రీగా సర్వీసింగ్ చేద్దామని వచ్చాం.
అదేంట్రా తిప్పుతున్నావు?
దీన్ని ఫిజిట్ స్పిన్నర్ అంటారు. లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చింది. ఇలా తిప్పితే గిర్రం తిరుగుద్ది, ఇలా పట్టుకుంటే సప్పమని ఆగుద్ది. నేను కొడితే ఇలా తిరుగుతారని సింబాలిక్గా తిప్పుకుంటూ వచ్చా.
ఇంద్రా నువ్వు చెప్పేది, నువ్వు కొడితే రౌండ్గా తిరుగుతారా? ఇది మా అన్నని కొట్టి చూపి.
ఏంట్రా వీడిని ఎంకరేజ్ చేస్తున్నావు? అబ్బా, అరే ముసుగులు తీసి వాళ్ళు ఎవరో చూడండి రా. అరే మెల్లిగా లేపరా, కింద ఫైల్స్ ఉన్నాయి. అమ్మా అమ్మా, అరే ఏదో ఒకటి చేయండి రా, చేయటం కాదు చంపేయండి రా.
వేడి కళ్ళు ఖరాబ్ అవుతాయి.
మంచి ఐడియా ఇచ్చారా?
అమ్మ దేవుడా, అమ్మ.
ఇదేంటి రివర్స్ లో వస్తుంది? అమ్మ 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 దేవుడా, బాబా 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 దేవుడా, అమ్మ ఇంకా పోయారు సర్వీసింగ్. వెళ్ళిపోయి ఇక్కడి నుంచే. ఫైల్స్ పగిలిపోయినాయి. అమ్మ అమ్మ బ్రెడ్ బ్రెడ్ కింద కాలిపోద్ది.
అన్నా అన్నా,
అమ్మ అరే వాళ్ళు ముసుగులేసుకొచ్చి మన కొట్టారు.
అన్నా,
సేమ్ ముసుగులు మనం వేసుకెళ్ళి వాళ్ళని కొట్టాలరా.
లీడర్స్ కూడా నాలుగు కొందామన్నా.
ఏదైతే పట్టుకుని తిప్పాడు.
అదే అన్నా, సరే అన్నా.
కొండ్రా, స్టైల్ గా ఉంటది. కొను.
ఒరేయ్ హ్యాపీయా?
ఏ ఆగు, వాళ్ళ రియాక్షన్లు చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా. సేఫ్టీకి నాకు కూడా మాస్క్ వేసేది ఉండే.
ఎవరి కోసం కొడుతున్నావో వాళ్ళకి తెలుసు, ఎవరు కొడుతున్నారో నీకు తెలుసు, మరి నీకెందుకురా మాస్క్?
కరెక్టేరా.
రే, వాడి కూడా ముసుగేస్తే సరిపోయేది, టెన్షనే ఉండేది కాదు.
రేయ్, ఆడికి ఆ మాత్రం టెన్షన్ ఉండాలిరా, లేకపోతే రోజుకో ప్రాబ్లం తెస్తాడు.
వారిని.
భయ్యా, నందకిషోర్ ఎంత మాట్లాడినా వినట్లే. కంపెనీ అమ్మనంటున్నాడు.
మన మాట వినకపోతే మాఫియా మాట వింటాడుగా.
అంటే
విక్కీ బాయ్.
తమ్ముడు, రెండు కింగ్ సైజ్ సిగరెట్లు ఇవ్వు.
ముప్పై రెండు రూపాయలు ఇవ్వండి.
హడావిడిలో పర్సు మర్చిపోయా, రేపు వచ్చినప్పుడు ఇస్తాలే.
పొద్దు పొద్దునే భలే వాడివయ్యా, ఊరికే ఇవ్వడానికి నాకేమైనా తేరకొస్తాయా? వెళ్ళు వెళ్ళు.
చూడు తమ్ముడు, ఈ వీధి చివర కలెక్టర్ సంజయ్ తివారు ఉన్నారుగా, అతన్ని చంపడానికి నైట్ మొత్తం స్కెచ్ చేసి ఈ గన్ను పెట్టుకున్నా. ఎందుకైనా మంచిదని స్పేర్గా ఈ బుల్లెట్స్ కూడా పెట్టుకున్నా. ఈ కన్ఫ్యూజన్లో పర్సు మర్చిపోయా. జెన్యున్గా చెప్పా, ఆ తర్వాత నీ ఇష్టం.
ప్యాకెట్ తీసుకోండి సార్.
రెండు చాలు, చంపే ముందు ఒకటి, చంపాక ఒకటి.
రామ్మూర్తి గారు, విక్కీబాయ్ మీద ఫైల్ తయారు చేశారు. వాళ్ళ కాన్సెప్టే వాళ్ళకి నచ్చిన ఆస్తులన్నీ వాళ్ళ సొంతం అయిపోవాలి, కాదంటే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. స్కూల్ పిల్లల డ్రగ్స్ దగ్గర నుంచి రాబరీలు, కిడ్నాపులు లాంటి అన్ని అన్యాయాలు చేస్తున్నారు. అడిగిన కొన్ని వందల మందిని చంపేశారు. లోకల్ పొలిటీషియన్స్ దగ్గర నుంచి పోలీసుల వరకు అందరినీ కరప్ట్ చేసేశారు. వాడిని ఎదిరించడానికి ఎవరూ లేరు. వాడి మీద తయారు చేసిన ఈ ఫైల్ ఢిల్లీ లెవెల్కి మూవ్ చేసి వాడిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి సార్, ప్లీజ్.
కలెక్టర్, ఎరా, మా విక్కీబాయ్ గురించి సిబిఐ వాళ్ళకే చెప్తావా? మలేషియాలో ఉన్నాడు, పైకి వెళ్తున్నావుగా, అరెస్ట్ చేయించు. ఎడవకా, లేడీస్ ఏడిస్తే నాకు నచ్చదు. నువ్వు చదువుకొని ఉంటే మీ ఆయన జాబ్ నీకు వస్తుంది, లేదా పెన్షన్ వస్తుంది. ఏజ్లో ఉన్నావు, మంచోని చూసి పెళ్లి చేసుకో. ఇలాంటోడు సమాజానికి తప్ప సంసారానికి పనికిరాడు.
విక్కీ భయ్యా, ఏమైందిరా? ఆ కలెక్టర్ చచ్చిపోయాడు, ఫైల్ కాలిపోయింది, సిబిఐకి ఆధారాలు లేవు. మొత్తం మేనేజ్ చేసేసా, from security to central. Very good దినా. ఇంకీ సిటీలో మనల్ని ఎదిరించేవాడు, మనకి ఎదురు నిలబడేవాడు లేడన్నా.
సారీ సార్, సారీ, డిలీట్ చేసేస్తాను.
ఇతన్ని చూస్తే చాలా సాఫ్ట్గా ఉన్నాడు. ఏ నేరం చేశాడని ఇతన్ని ఇలా తీసుకొచ్చారు? బాబు, ఏం చేసావు నువ్వు?
అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా your honour. హవాలా చేశానా, మర్డర్ చేశానా, మనీ ల్యాండింగ్ చేశానా, మానభంగం చేశానా? ఆఫీసులో నైట్ షిఫ్ట్ ముగించుకుని తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఇంటికి వెళ్తుంటే ఇరవై మంది పోలీసులు గబగబా నన్ను చుట్టుముట్టి అరెస్ట్ చేశారు. దేనికి అరెస్ట్ చేశారు అని అడిగా, వాళ్ళు ఏం చెప్పలా. మీరు చెప్పండి your honour, what is the reason why you are arresting me? Why why?
జడ్జితో అలా మాట్లాడకూడదు.
ఓకే,
ఫస్ట్ టైం కోర్టుకు వచ్చినట్టున్నావు కాబట్టి క్షమిస్తున్నా.
ఫస్ట్ టైం కాక పది సార్లు రావడానికి ఇదేనా లవర్స్ పార్కా?
చూసారా సార్ ఇతని అహం? చూసారా సార్ ఇతని పొగరు? ఇతను చేసిన తప్పుని మాటల్లో చెప్పలేను సార్.
ఏమిటిది?
అర్ధరాత్రి ఒంటరిగా వెళ్తున్న కుక్కని కొట్టాడు సార్.
కుక్కను కొట్టాడా?
కుక్కను కొట్టాడా? కుక్కను కొట్టాడా? కుక్కను కొట్టాడా?
ఏంట్రా మీ అక్కను కొట్టేట్టు అంత రియాక్షన్ ఇస్తున్నారు?
షటప్! ఎవిడెన్స్ ఉందా?
ఉంది సార్, విజువల్ గా మీరే చూడండి. Your honour, అర్ధరాత్రిలో ఒక మూగజీవిని ఇలా హింసించడం చూసి ఎవరో ఒక మహానుభావుడు ఫేస్బుక్ లో పెడితే యానిమల్ యాక్ట్ చైర్మన్ ఇతన్ని కఠినంగా శిక్షించాలని కోరారు. అందుకే పర్సనల్ గా ఈ కేసులో నేను ఎంటర్ అయ్యా.
ప్రొసీడ్.
అర్ధరాత్రి కుక్కనెందుకు కొట్టావు?
నన్ను కరవడానికి వచ్చింది, కొట్టాను.
కరిచిందా?
లేదు.
మరెందుకు కొట్టావు?
మా అమ్మ తిడితేనే ఊరుకోను, అలాంటిది ఒక కుక్క కరవడానికి వస్తే ఊరుకుంటానా? దాన్ని చంపడానికి రాయి తీసా, జస్ట్ మిస్ అయింది. నెక్స్ట్ టైం నో డౌట్ కన్న పడితే చంపేస్తా దాన్ని.
కొట్టిన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కానీ ఎమోషనల్ కాకూడదు.
ముందు అది ఎందుకు కరవడానికి వచ్చిందో దాన్ని కూడా తీసుకొచ్చి అడగండి.
నోరు లేని జీవాల్ని కోర్టుకు తీసుకురాలే.
అర్ధరాత్రి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక క్రూర జంతువు నా మీద పడి కరవడానికి వస్తే, బాబు నన్ను కరవద్దు, అమ్మా నన్ను కరవద్దు, నేను ఇంటికి వెళ్ళాలని దానికి ఏ భావంలో చెప్పాలి, ఏ భాషలో చెప్పాలి? మనిషి జంతువును చంపితే కేసు, అదే జంతువు మనిషిని చంపితే no case, no rules. What is this law? మార్చండి మీ చట్టాల్ని, మూసేయండి మీ కోర్టుల్ని.
ఇతను చాలా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు. ఫస్ట్ టైం కాబట్టి మందలిస్తున్నాను. మూగ జీవుల్ని ఎలా ప్రేమించాలో తెలుసుకునే పుస్తకం ఇతనికి ఇచ్చి పాతిక వేలు జరిమానా విధిస్తున్నాను.